Friends, welcome to my channel. నేను మీ సిరిని. మేము ఈ రోజు అయితే హైదరాబాద్ లో ఉన్న Wonderla కి వచ్చాము. అక్కడి విశేషాలు మా వీడియో ద్వారా మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే Wonderla కి వచ్చేసాము. మేము ఈ Wonderla కి రావడం అయితే సెకండ్ టైం అట. ఫస్ట్ టైం కూడా వచ్చాము పోయిన సమ్మర్లో, ఇది సెకండ్ టైము. అసలు పిల్లలతోటి ఎంజాయ్ చేయాలంటే Wonderla కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇది చూసారా, ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నమాట.
ఫ్రెండ్స్ అక్కడ చూడండి, jaint weel కనబడుతుంది. నేనైతే ఇవాళ jaint weel ఎక్కబోతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మీకు Wonderla బయట నుండి చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగుందో. అసలు లోపల వెళ్ళి చూడాలి, ఇంకా చాలా బాగుంటుంది. మేమైతే ఇప్పుడే కార్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్తున్నాము. మా బాబు అయితే అసలు ఎంత ఎంజాయ్ చేయాలని ఉన్నాడో, చిన్న బాబు అయితే అసలు ముందు ముందుకే వెళ్ళిపోతున్నాడు. నాకైతే చాలా బాగా ఇష్టం Wonderla కి వెళ్ళాలంటే, అసలు వాటర్ తోటి ఎంజాయ్ చేయాలంటే అసలు Wonderla కే వెళ్ళాలి. చూసారు కదా ఎంత బాగుందో. ఫ్రెండ్స్, Wonderla కు రైట్ సైడ్లో అయితే టికెట్ కౌంటర్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో అయితే ఫుడ్ కోర్ట్ ఉంటుంది. మేమైతే పొద్దున 10ంటికే వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ వాటర్కి సంబంధించిన గేమ్స్ ఏం ఆడాలన్నా ఖచ్చితంగా మనము డ్రెస్సెస్ తీసుకోవాలి. అవేనండి నైలాన్ డ్రెస్సెస్. చూసారు కదా ఎంత బాగుందో. కాస్ట్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఒక్కొక్కటి 450, 350 అలా ఉంది. ఇంకా పిల్లల డ్రెస్ అయితే 550 మొత్తము సెట్ వైజ్గా ఉంది. మీరు కావాలంటే బయట నుండి కూడా తెచ్చుకోవచ్చు, అంటే ఇవే డ్రెస్సెస్ ఉండాలి. చూసారు కదా టికెట్ కౌంటర్. ఇప్పుడైతే నేను టికెట్ తీసుకోవడానికి అయితే వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫాస్ట్ టికెట్ అన్నమాట. మనం గేమ్స్ ఏమైనా ఆడేటప్పుడు మనకు ముందే ప్రిఫరెన్స్ ఇస్తారు. పైన చూసారా లాకర్ టికెట్. ఇక్కడ అన్ని టికెట్స్ మనం ఇక్కడే తీసుకోవాలి. చూడండి ఎంతమంది ఉన్నారో, అసలు మంది లేనట్టే కనిపిస్తున్నారు కదా, కానీ లేదంటే చాలామంది ఉన్నారు. అక్కడ ఫుడ్ కౌంటర్లో కూర్చున్నారు. ఇక్కడ కింద ఉంది చూసారా రెడ్ స్టిక్కరు. అక్కడ నుండి పెద్ద హైట్ కొంచెం పెద్దగా ఉంటే పిల్లలకి టికెట్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇదైతే లాకర్ బెల్ట్ అన్నమాట. ఇదైతే మన చేతికి వేసుకోవాలి స్టిక్కర్స్ అనేది. మేమైతే టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని ఇప్పుడు లైన్ అయితే నిలబడ్డామన్నమాట. 11కి మనకు లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. చూసారు కదా, అందరైతే ఇక్కడ ఆల్రెడీ రెడీ అయి ఉన్నారు లోపలికి ఎప్పుడు. ఫ్రెండ్స్ 11 o'clock అయితే అయిపోయింది. 11 o'clockకి లోపలికి అయితే మనకు ఎంటర్ చేస్తారన్నమాట. మేమైతే లోపలికి వెళ్తున్నాము. చూసారు కదా, మేము మా ఆడపడుచు పిల్లలు మేమందరం కలిసి వచ్చామన్న. మా చిన్న బాబు అయితే మాకంటే ముందే వెళ్ళిపోయాడు, మేమైతే ఇంకా వెనకే ఉండిపోయాము. ఇక్కడ ఫోటోషూటర్ అబ్బాయి అయితే మేము వీడియో చేసాము ఇందాక, షార్ట్ వీడియోస్ అవి చూసాడంట. మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా మేడం అని అడిగారు. ఉంది అని చెప్పాను. ఓకే మేడం, కెమెరాతో ఏమైనా వీడియో తీపించుకుంటారా అని చెప్పారు. వద్దులేండి పర్లేదు, మాకు మొబైల్ ఉందని చెప్పాను. సరే అని చెప్పి బ్యాండేజ్ అయితే పెట్టేశాడు. పైన అయితే jaint weel అని చెప్పాను కదా, బయట నుండి jaint weel ఎక్కబోతున్నామని చెప్పి ఫస్ట్ అయితే jaint weel ఎక్కుదామని చెప్పి పైకి ఎక్కాము. చూసారు కదా ఫ్రెండ్స్, Wonderla ఎంత మంచిగా కనబడుతుందో పైనుండి అయితే. ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్లో ఉన్న jaint weel అయితే చాలాసార్లు ఎక్కాను, అప్పుడైతే ఏం భయపడలేదు. కానీ ఈ jaint weel ఎక్కాలంటే కొంచెం భయం అయితే ఉంది. ఎందుకంటారా మీరే చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్లో ఉందో అసలుకి. చూసారు కదా, అసలుకి ఘోరంగా భయం అవుతుంది. పర్లేదు ఎక్కొచ్చులే, చాలామంది ఉంటారని చెప్పి మళ్ళీ వెళ్ళాను. అసలు మేము చాలాసార్లు వచ్చాం కానీ ఈ jaint weel ఎక్కలేదు అసలుకి. ఈసారి ఖచ్చితంగా ఎక్కాలని చెప్పి అయితే వెళ్తున్నాము.
చూడండి ఎంత హైట్లో ఉందో అసలే. పైన అయితే మస్తు గాలి వస్తుంది, చూసి నాకైతే మస్తు మంచిగా అనిపించింది. సర్లే అని చెప్పి వెళ్ళామా. అక్కడ వెళ్తే మాత్రం వాళ్ళు 12:30కి స్టార్ట్ అండి, అప్పటిదాకా ఏమైనా గేమ్స్ ఆడేసి రండి అని చెప్పారు. సర్లే అని చెప్పి రిటర్న్ వచ్చేసాం. ఇక్కడ స్కైటీలు ఉండే, స్కైటీలు ఎక్కుదామని వచ్చామండి. ఇది ఎప్పుడు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైము. పైన అయితే మంచి డేర్గా ఉన్నా కానీ ఇది ఏమవుతుందో నాకైతే తెలియదు. ఫస్ట్ టైము, మీరు ఎప్పుడైనా ఎక్కుంటే కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా బాబు, నేను, మా ఆడబిడ్డ పిల్లలు కూడా ఎక్కారు. చూడండి నాకైతే మస్తు భయమైంది. అదే బ్రహ్మానందం అరుస్తాడు కదా, ఆపండ్రా బాబోయ్ ఆపండ్రా బాబోయ్ అని చెప్పి అలా అరవాలనిపించింది, కానీ అరవలేకపోయాను. ఇక్కడ నుండి కింద చూస్తే అసలు కళ్ళు తిరిగినట్టుంది ఫ్రెండ్స్. నా పక్కన ఉన్న వాళ్ళు అరుస్తుంటే నాకైతే భయం ఇంకా ఎక్కువైపోయింది. చూసారు కదా, వాళ్ళ దాంట్లో నేనే పెద్ద అని చెప్పి ఇంకా వాళ్ళకి నేను ఇంకా డేర్ ఇస్తున్నాను, ఏం కాదు భయపడకండి అని చెప్పి. నాకైతే లోపల మస్తు భయమైంది ఫ్రెండ్స్. ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు rollercoaster అయితే ఎక్కడానికి వచ్చాము. ఇది ఎక్కితే అసలు నాకైతే బ్రహ్మానందం ఆపండ్రా బాబోయ్ ఆపండ్రా బాబోయ్ ఎందుకంటారో అర్థమైంది ఫ్రెండ్స్. ఇదైతే జీవితంలో ఇంకోసారి ఎప్పుడు ఎక్కొద్దు అనుకున్నాను నేనైతే. అసలు ఘోరంగా అనిపించింది, కళ్ళు అయితే తిరిగి నాకైతే మామూలు అనిపించలేదు. ఇంకోసారి అసలే ఎక్కను నేను. నెక్స్ట్ అయితే మిషన్ ఇంటర్స్టెల్లర్కి అయితే వచ్చాము. అదేనండి 3D movie, పిల్లలకి చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి వచ్చాము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏదైతే మేము చూడలేదు, మిస్ అయిపోయాము. సరే అని చెప్పి మా బాబు కోసం అయితే వెళ్ళాము. మేమే ఫస్ట్ లైన్లో ఉన్నాము. చూసారు కదా ఎంత పబ్లిక్ వచ్చారో. ఇది కూడా మనం కొంతమంది ఉంటే అసలు స్టార్ట్ చేయరు, దానికి తగ్గట్టు ఉండాలన్నమాట, ఈ థియేటర్ అంతా నిండేటట్టు. చూసారు కదా, ఇక్కడ వెళ్ళినప్పుడు అయితే మనం స్పెట్స్ వేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నామో స్పెట్స్ వేసుకుంటే. ఇదే 3D movie అన్నమాట, చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో, అసలు మన దగ్గర నుండి చూసినట్టే ఉంది మనకు.
ఫ్రెండ్స్, మా బాబు అయితే ఫిష్ స్పాలో అయితే మసాజ్ చేపించుకుంటున్నాడు. చూడండి అసలు చాలా బాగుందంటే ఎలా ఉందంటే చకలగిల్లు పెడుతుంది మమ్మీ అని చెప్పాడు. చూసారు కదా ఎన్ని ఫిషెస్ ఉన్నాయో. నేనైతే వెళ్ళలేదంటే నాకు భయం అనిపించింది.
మా చిన్న బాబు అయితే నాకు 3D movie ఒకటే చూపించాడు, ఏం గేమ్స్ ఆడిపించలేదంటే సరే అని చెప్పి చిన్నపిల్లల సెక్షన్స్ ఉంది ఇక్కడ, అన్ని చిన్నపిల్లల గేమ్సే ఉంటాయి. సరే అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళాము. ఆయన కోసం ఇక టైం కేటాయించి ఆయన కొన్ని గేమ్స్ ఆడిపించుకొని తీసుకెళ్ళాము. చూసారు కదా, ఫస్ట్ అయితే హార్స్ గేమ్ అయితే ఎక్కాడు. ఇది చాలా మూవీస్లో ఉంటుంది కదా, ఆ మూవీస్లో అయితే మామూలుగా ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు, హార్స్ చాలా బాగుంది కదా. అదైతే అయిపోయింది. మళ్ళీ సేమ్ అలాంటిదే ఇంకోటి ఎక్కాడు, ఎలిఫెంట్ది. అది కూడా ఎక్కి ఆడతాం మమ్మీ అంటే సరే అని చెప్పి అది కూడా ఎక్కించేసాము. అదైతే అయిపోయింది. ఇక కార్ డ్రైవింగ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక ఇప్పుడు వద్దులే అని చెప్పి మళ్ళీ వచ్చినాక ఆడదామని చెప్పి మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సర్లే అని చెప్పి ఇక్కడ వాటర్ ఫాల్ గేమ్స్ ఆడదాము, టైం అయితే ఇక్కడే అయిపోతుందని చెప్పి డ్రెస్ అయితే చేంజ్ చేయడానికి వెళ్ళిపోయాము. ఇక లాకర్ సిస్టమ్ దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో లాకర్కి ఒకటి బటన్ లాంటిది ఇచ్చారని చెప్పి, వాచ్ లాంటిది. దాంతో ఇక్కడ మనకు లాకర్ నెంబర్ ఉంటుంది. ఆ లాకర్ దగ్గరకు వచ్చేసి బట్టలు అయితే చేంజ్ చేసుకోవాలి. చూసారు కదా నా డ్రెస్ ఎలా ఉందో. నేను మా ఆడపడుచు వాళ్ళ పాప మేమిద్దరం అయితే డ్రెస్ అయితే వేసుకున్నాము. లాకర్ అయితే క్లోజ్ చేసేసాము. ఇది ఇంకోటి హర్రర్ మూవీది అలా పడ్డదంట అండి, కొత్తది ఇంకా ఓపెన్ కాలేదు. ఇక వద్దులే పిల్లలు భయపడతారని చెప్పి ఇప్పుడు వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కాళ్ళు అయితే ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇక వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా మధ్యలో ఒకటి ఇట్లా మ్యాట్ లాంటిది అయితే వేశారు. సరే అని చెప్పి దీంట్లోకి అయితే వచ్చేసాము. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. ఇక మా పిల్లలైతే మాకంటే ముందే వెళ్ళిపోయారు. అసలు ఈ జనాల్లో పిల్లలు వెతకాలంటే చాలా కష్టము, ఎందుకంటారా అందరిది సేమ్ డ్రెస్ ఉంటుంది కాబట్టి. ఇక పిల్లల్ని అయితే వదిలేసాను, నేనైతే ఇక్కడ ఆడడానికి అయితే వచ్చేసాను. రెయిన్ డ్యాన్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రెయిన్ డ్యాన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక మనకు బీచ్ లాంటిది అన్నమాట ఇది, అలలు వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది, అలలు అయితే వస్తూనే ఉంటాయి. పిల్లల్ని అయితే జాగ్రత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటారా ముందుకెళ్తే మాత్రం బాగా లోతు ఉంటుంది కాబట్టి పిల్లలు వాటర్ మింగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. ఈ మధ్యలో ఇట్లా చైన్ టైప్లో కట్టారు, ఎందుకంటే దాన్ని పట్టుకొని నిలబడాలంట, వాటర్ ఉంటే కొంచెం భయం ఉండేవాళ్ళు. చూసారు కదా అసలు అలలు అయితే ఇంకా స్పీడ్గా వస్తూ ఉంటాయి. మేమైతే ముందుకు వెళ్ళలేదు, ఈ కొసకే కూర్చున్నాం అన్నమాట. ఇక్కడికి మాకు వాటర్ బాగా వస్తున్నాయని చెప్పి మా బాబు అయితే అస్సలు ఆగుతలేదు, ఆయన చేయబట్టుకునే ఉన్నాను నేను. ఈ వాటర్ అల గేమ్ అయితే అయిపోయింది. ఇక మేమైతే పైనుండి ఇట్లా ట్యూబ్ నుండి రావడం అదైతే ఎక్కుదామని చెప్పి అయితే పైకి వెళ్ళాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చిన్నది వద్దని చెప్పి ఇంకా పైకి ఎక్కాను. ఇదైతే ఇక్కడ నుంచి చూస్తే అయితే బాగానే ఉంది. ఇట్లా వాటర్ తోటి వెళ్ళిపోవడం అనమాట. చేతులు ఇలా పైకి ఇట్లా షోల్డర్ దగ్గర చేతులు పట్టుకొని వెళ్ళాలన్నమాట. సరే అని చెప్పి నేను వచ్చాను. మస్తు భయమైంది ఫ్రెండ్స్. నేను తిన్నాక ఫస్ట్ ఎక్కింది అదే, తిరిగినట్టు అయిపోయింది, ఘోరంగా అరిచాను. చూసారు కదా అక్కడ అబ్బాయి అడుగుతున్నారు, మేడం బాగా భయపడ్డారా అంటే, లేదు బాబు అసలు భయపడలేదు, ఎంజాయ్ చేశాను అని చెప్పేశాను. ఇక నేను కిందికి దిగాక మా బాబు కూడా వచ్చాడు, సేమ్ అలాంటిదే చిన్నది. తనని కూడా అడిగాను, ఏంట్రా బాగా ఎంజాయ్ చేసావా అంటే, ఫుల్ ఎంజాయ్ చేసా మమ్మీ అన్నాడు. వాళ్ళ దగ్గరికి కెమెరా తీసుకెళ్ళంగానే అమ్మ మమ్మీ మస్తు భయమైంది అని చెప్పాడు.
water games అన్నీ ఆడి ఆడి అలసిపోయామని చెప్పి లేజీ రివర్కి అయితే వెళ్ళాము. ఇది చాలా స్లోగా వెళ్తుందన్నమాట.
మస్తు ఎంజాయ్ చేసుకోవచ్చు. వాటర్ ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు ట్యూబ్లో కూర్చొని. సరే అని చెప్పి దీంట్లోకి వెళ్ళాము. క్యూ అయితే మామూలుగా లేకుండే. నాకైతే water games అన్నీ ఆడి ఆడి అని అసలు ఫేస్ అంతా చేంజ్ అయిపోయింది. సర్లే అని చెప్పి ఆడుకుంటే మంచిగా వెళ్ళామన్నట్టు. ఇట్లా రౌండ్ టైప్లో ఉంటుంది, మనం ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. వాళ్ళు మధ్య మధ్యలో విజిలేస్తూ ఉంటారు, అట్లా తిరిగినట్టు చేయాలి, కానీ అక్కడక్కడే ఆడుకుంటూ ఉన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే వాటర్ గేమ్స్ అయితే ఏది మిస్ చేసుకోలేదు ఫ్రెండ్స్. అన్నీ ఎక్కాను, అన్నీ ఎంజాయ్ చేశాను. నాకైతే మస్తు అనిపించింది. ఇంకా ఎక్కాల్సింది అయితే చాలా ఉన్నాయి, టైం అయితే సరిపోదని చెప్పి నాకు ఇష్టమైనవే ఎక్కాను. మా ఆడబిడ్డ పాప అయితే ఏదో ఎక్కింది రింగ్ రోల్ టైప్లో, మధ్యలో ఎక్కడ ఆగిపోయిందంటే అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చింది.
ఫ్రెండ్స్, Wonderla అయితే ఎంజాయ్ చేయడం అయితే అయిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో ఇక్కడైతే మనకు ప్రోగ్రామ్ ఉంటుంది అన్నమాట, డ్యాన్స్ ప్రోగ్రామ్ అని చెప్పి. ఇక ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, మీరే చూడండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, Wonderla కి వచ్చి అయితే మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మా వీడియో ద్వారా చూపిస్తాను చూడండి.